హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో అందరూ ఇంట్లోనే వాడే gas cylinder వల్ల పేలే ప్రమాదం ఉంది. ఎందువల్లంటే గ్యాస్ సిలిండర్కి కేబుల్ కనెక్షన్ ఇస్తాం కదా, అది ఆ కేబుల్ అనేది 2 నుంచి 5 సంవత్సరాల లోపు మార్చుకోవాలి. లేదంటే అది ఎక్స్పైర్ అయ్యి గ్యాస్ పేలే అవకాశం ఉంది. ఆ కేబుల్ ఎక్స్పైర్ అయితే దానివల్ల గ్యాస్ లీక్ అవుతుంది, దానివల్ల పేలే అవకాశం ఉంది. దయచేసి gas cylinder కేబుల్ మార్చుకోండి ఎక్స్పైర్ అయిన వెంటనే. అది ఎలా అంటే ఈ విధంగా కేబుల్ ఉంటుంది చూడండి. ఈ కేబుల్పై కొన్ని కేబుల్పై ఎక్స్పైర్ డేట్ ఉంటుంది, లేదా కేబుల్ పైన ఒక కోడ్ ఉంటుంది చూడండి, CML ఉందిగా, ఈ కోడ్ ఉంటుంది చూడండి. ఈ కోడ్ ద్వారా ఈ కేబుల్ ఎక్స్పైర్ అయ్యిందో లేదో తెలుసుకోవచ్చు. అది తెలుసుకోవడం ఎలా అంటే ఒక యాప్ ఉంది, ఆ యాప్లోని ఈ కోడ్ ఎంటర్ చేసి ఈ కేబుల్ యొక్క డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇది ఎక్స్పైర్ అయ్యిందా లేదా అనేది తెలుసుకోవచ్చు. అది ఎలా అంటే చూడండి, BIS Care app ఇది చూసారా. ఈ యాప్లోకి వెళ్ళండి. ఈ యాప్లోకి వెళ్ళిన తర్వాత వెరిఫై లైసెన్స్ డీటెయిల్స్ ఉంది కదా, దానికి దీంట్లోకి వెళ్ళండి. దీంట్లోకి వెళ్ళిన తర్వాత CML enter licence number ఉంది కదా, మీ కేబుల్ యొక్క నెంబర్ ఎంటర్ చేయండి. ఈ విధంగా మీ నెంబర్ ఎంటర్ చేయండి. ఈ విధంగా మీ నెంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఓకే చేయండి. లోడింగ్ అయిన తర్వాత కిందకి స్క్రోల్ చేయండి. మీ యొక్క వివరాలు వస్తాయి. ఇక్కడ వ్యాలిడిటీ చూసారు, ఇక్కడ వ్యాలిడిటీ అంతే, ఇది ఎక్స్పైర్ అనమాట. ఇప్పటికీ 31 జూలై 2014 అంటే జూలై మంత్కి ఈ కేబుల్ యొక్క ఎక్స్పైరీ డేట్ అయిపోతుందని అర్థం. ఎక్స్పైర్ అయిపోయిన వెంటనే దయచేసి కొత్త కేబుల్ తీసుకోండి ప్లీజ్. ఈ వీడియోని వేరొకరు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.